అందుకే బైబిల్ చెప్తా ఉంది, నీ రోగాలు వెళ్ళిపోవట్లేదంటే, నీ బాధలు వెళ్ళిపోవట్లేదంటే, నీ కష్టాలు వెళ్ళిపోవట్లేదంటే, నీ ఇబ్బందులు వెళ్ళిపోవట్లేదంటే, నీ వేదన వెళ్ళిపోవట్లేదంటే, నీ చింత వెళ్ళిపోవట్లేదంటే, నీ పాడి పంట ఆశీర్వదించబడలేదంటే, నీ దుక్కెడెద్దులు ఆశించబడలేదంటే, నీ చేతి కష్టం ఆశీర్వదించబడడం లేదు అంటే నువ్వేం చేయట్లేదంటే నిజమైన భక్తి చేయడం లేదు. నిజమైన భక్తి చేస్తే ఇక రాపించబడింది. ఏం రాపించబడింది అంటే నువ్వు బ్రతుకు నిమిత్తము నువ్వు సుఖంగాను నెమ్మదిగా బ్రతకాలంటే ఏం చేయాలంట? యాచనలు, విజ్ఞాపనలు, ప్రార్థనలు చేయాలి. ఎన్ని చేస్తున్నా కానీ నీ జీవితంలో ఇంకా బాధలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు, శోధనల్లో నువ్వు కృంగిపోతున్నావు అంటే దేవుని దగ్గర నిజమైన భక్తి చేయటం లేదు. ఏంటంట? మనం నిజమైన భక్తి దేవుని దగ్గర చేయట్లేదు. నిజమైన భక్తి చేస్తే ఏమొస్తుందంటే తెలుసా? నిజమైన భక్తి చేస్తే నీ బాధలు వెళ్ళిపోతాయి, నీ